నమస్తే. కొందరు కష్టాల కోర్చుకుని శిఖరాలను అధిరోహిస్తారు, ఆనక సుఖాలను అన్వేషిస్తూ అగాధాల్లో దూకేస్తారు. అలాంటి వ్యక్తి గాథే ఈ పలాయనం. ఒక మిట్టమధ్యాన్నం అందమైన కల చెదిరి అతను దిగ్గున లేచి కూర్చున్నాడు. గదంతా చిందర వందర గాలాడదు, ఉక్కపోత చుట్టూ అలుముకుంది కమురు కంపు. నలిపి ఉండ చుట్టి చెత్తబుట్టలో పడేసిన భవిష్య ప్రణాళికలా గది. దండెంపై ఆరేసిన అతని చొక్కాలు చుక్క చుక్క నెత్తురు కక్కుకుంటున్నాయి. త్యాగధనమైన అతని ఘనమైన కవనాలు ఇప్పుడొక మూల పాత కాగితాల్లో గబ్బిలాలై తలకిందులుగా వేలాడుతున్నాయి. అతని చుట్టూ ప్రేతాలై గాలిలో తేలుతున్నాయి కుళ్ళిన ఆశల కళేబరాలు, పిగిలిన ఆశయ కంకాళాలు. కొన్నింటినెవరో గొంతు నులిమారు, మరికొన్నింటిని స్వార్థ నిద్రాముద్రలో తనై తానే హత్య చేశాడు. మహాశిఖర సంచారి తను అగాధంలో దూకి నిర్నిరోధంగా పాతాళంలో దొర్లి సుప్తావస్థలో నిష్క్రమించాక ఇంకిప్పుడు భయాలు భ్రమలు కోరలు చాచి కొమ్ములు విసిరి ఒక్క పెట్టున అతని మీదికి లంఘించాయి. చెదిరిన మనసు నదిమి పట్టుకుని కదలని కాయం కూడదీసుకుని మెల్లగా పాక్కుంటూ వచ్చాడు గది బయటికి. గుండె లోపల విచ్చుకత్తులు గుచ్చుకుంటున్న నొప్పి, కలల సౌధాల నుంచి పలుకురాళ్లు ఎవరో గురుచూసి తన మేనిపైకే సంధిస్తున్న స్పృహ, బ్రహ్మాండమైన రెక్కలు చాచి భయానక వర్తమాన కాలభేరుండం వాయువేగంతో తన నెత్తిమీదికే దూసుకొస్తున్న దృశ్యం. దేహం స్వేదం వర్షించే మేఘమై అతను ఆ పాదమస్తకం వణికిపోయాడు. ఊపిరాడక వగపోస్తూ సత్తువ కొద్దీ పరిగెత్తాడు. భయభేతాళాన్ని భుజానికెత్తుకుని ప్రాణభీతితో పారిపోయాడు. పారిపోయాడా? లేదు, పారిపోయే దారిలోనే అదాటున కనుమరుగైపోయాడు. కానీ దేనికి, ఎక్కడికి, ఎందుకు, ఎలా తెలియదు. దారి చివరి అంతు తెలియని ఒంటరి అగాధం నోరు తెరిచి వేచి చూస్తూనే ఉంటుంది అతని కోసం, అందరి కోసం. ఏదో ఒకరోజు ఒకరి తర్వాత ఒకరుగా ఎవరైనా ఎందుకైనా చివరి అడుగు అందులోకే కదా వేయాలి. ఈ చిట్ట చివరి అడుగు తర్వాత అతనేం చూశాడు? తనేమీ చూడలేదు, అతనికి లేడు కనుక. మనం చూద్దాం. నిజానికి అక్కడ ఏమీ లేదు.
దిగంతాలను ఆవరించిన అనంత శూన్యగోళంలో సర్వసాక్షై నిలిచిన ఒక్క ఒంటరి చైతన్యమూర్తి తప్ప. ముడతలు పడ్డ ఆమె చర్మం నెర్రెలు విచ్చిన భూపటలంలాగుంది. నెరిసిన ఆమె ముంగురులలోంచి చింతనెప్పుల్లా మెరుస్తున్నాయి ఇంకా ఆరిపోని కోటి కంటిపాపలు. ఉబికిన ఆమె రక్తనాళాల గుండా అనాదిగా ఘర్షిస్తున్న నెత్తురు కన్నీరు కల్లోల సాగరాలై పొంగుతున్నాయి. అలసిన ఆమె ఊపిరిలో మహోష్ణ కాల పవనాలు మహోగ్ర తుఫాను నేత్రాలై సుళ్ళు తిరుగుతున్నాయి. అంతులేని జ్ఞాపకాల దొంతరలు ఒకదానిపై ఒకటి పెళ్ళున విరిగి పడుతున్నాయి. రావణ కాష్టమై రగులుతున్న శిరోభారంతో సతమతమవుతూనే అసంఖ్యాక పుటలను ఓ పుస్తకంలో ఆమె నిర్వికారంగా నిర్విరామంగా ఏదో రాసుకుంటోంది. అందులోని పాత కొత్త కాగితాలు చీకటి వెలుగుల సంగమమై చిత్రకాంతులీనుతున్నాయి. ఇతనక్కడ దూకి కనుమరుగు కాగానే ఆమె శ్రద్ధగా తన పుస్తకాన్ని వెతికింది. రంగు వెలిసిన పుట్టనొకదాన్ని తెరిచి బర్రున చించి చెత్తబుట్టలో పడేసింది. Thank you Saranga, thank you Afsar.